నమస్తే, welcome to Aadhan. నేను మీ చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
మరి ఈరోజు గురువుగారు పంచాంగం ఎలా ఉంది?
ఈరోజు ఇరవైవ తేదీ గురువారము. గురువారం అవటం వల్ల ఆ గురు అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో ఆ దక్షిణామూర్తి అనుగ్రహం, గురు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో ఈ శ్లోకంతో ఆ స్వామి అనుగ్రహం కలగాలని ప్రారంభం చేస్తున్నాను. స్ఫటికరచితవర్ణాం మౌక్తికీమక్షమాలాం అమృతకలశ విద్యాం జ్ఞానముద్రాః కరాభ్యైః కరాధృతమృగకక్షాం చంద్రచూడాం త్రినేత్రాం కరాధృతసరజాపం దక్షిణామూర్తిమీడే. గురు దక్షిణామూర్తయే నమో నమః. ఈ రోజున శ్రీ క్రోధి నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తిథి త్రయోదశి ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది. తదుపరి చతుర్దశి తిథి. అనురాధ నక్షత్రము సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. వర్జ్యము రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒక గంట ఇరవై నిమిషాల వరకు వర్జ్యం ఉంది. దుర్ముహూర్తము ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంది. రాత్రి రాహుకాలము మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు. యమగండము ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నది. సూర్యోదయము ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఇరవై ఇరవై రెండు నిమిషాలు అవుతుంది. ఈ రోజున అశ్విని నక్షత్రము, కృత్తికా నక్షత్రము, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, మూల, ఉత్తరాషాఢ, ధనుస్సు, పూర్వభాద్ర, రేవతి నక్షత్రాలకి ఈ యొక్క నక్షత్రం అనుకూలం, తారాబలం అనుకూలంగా ఉంది. అలాగే ప్రతికూల నక్షత్రాలు భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలు ప్రతికూల నక్షత్రాలు. అందువల్ల అనుకూల నక్షత్రం వాళ్ళకి తారాబలం అనుకూలంగా ఉంది కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా సరే ఇవాళ అనురాధ నక్షత్రం, నక్షత్రాల్లో విశేషమైన నక్షత్రం అనురాధ. ఈ అనురాధ నక్షత్రం చాలా యోగాలు ఇచ్చే నక్షత్రం, మిత్ర నక్షత్రం. అంటే అనురాధ నక్షత్రంలో ఏ పని చేసినా అనుకూలంగా ఉంటాయని శాస్త్రాలు చెప్పబడ్డాయి కాబట్టి ఇటువంటి అనురాధ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది కాబట్టి ఈ రోజున ఈ నక్షత్రం వాళ్ళ వర్జ్యం దుర్ముహూర్తం లేకుండా ఏదైనా సుముహూర్తాలు కానీ, వివేశ వివాహ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఎలాంటి విషయంలో అయినా సరే ఏం ప్రారంభం చేసినా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు వీరికి ఉంటాయి. ఏ ప్రయాణం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా ఈ అనుకూల నక్షత్రం వాళ్ళందరికీ తారాబలం బాగుంది కాబట్టి అనురాధ నక్షత్రము తిథి కూడా త్రయోదశి ప్రయుక్త చతుర్దశి. చతుర్దశి తిథి చాలా విశేషం. ఎందువల్లంటే పౌర్ణమి ముందు చతుర్దశి అనుకూలమైన తిథి కాబట్టి చక్కగా చంద్రబలం అది చేకూరుతుంది. అనురాధ నక్షత్రానికి మిత్రుడు అధిపతి, అందువల్ల అందరితో స్నేహంగా సన్నిహితంగా అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి. అట్లాగే నక్షత్రాధిపతి శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ శని వల్ల వ్యాపారం అంతా కూడా బాగుంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రోజున అనుకూల నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనుకూల యోగాలు వస్తాయన్నమాట. ప్రతికూల నక్షత్రాలు ఉండేటువంటి వారు ఎవరు కూడా విశేషంగా ఏ పనులు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి చేయాల్సి వస్తే దానికి తగ్గ పరిహారం చేసుకుని ఆ నక్షత్రానికి ఏ తారాబలం అవుతుందో తారాబలానికి తగ్గట్టుగానే దానం అనేది ఉంటుంది. తత్త దానాన్ని ఇచ్చుకుని ఆ పని చేసుకున్నట్లయితే ఆ యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే గురుగారు, మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మరి ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈరోజు?
ఈ రోజున మేషరాశి వారికి అశ్విని భరణి కృత్తికా పాదం మేషం అన్నారు. అంటే అందులో అశ్విని నక్షత్రం కృత్తికా నక్షత్రం అనుకూల యోగాలు అవి ఉన్నాయి. అందువల్ల ఈ అశ్విని వారు కృత్తికా వారు చక్కగా అనుకూల నక్షత్రం అనురాధ నక్షత్రం కాబట్టి ఏ పనులు చేసినా అనుకూలంగా ఉంటాయి కాబట్టి భరణి వారికి మాత్రం ప్రతికూల యోగం ఉంది. ఈ మేషరాశిలో కుజ సంచారము అనుకూలంగా లగ్న కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు, వ్యాపారరీత్యా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే ద్వితీయంలో భాగ్యంలో గురుడు, అర్ధాష్టమంలో బుధ, తృతీయ స్థానంలో బుధ శుక్ర రవి సంచారం అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఆరో స్థానంలో కేతు సంచారము, అట్లాగే ఏకాదశంలో శని అనుకూలంగా ఉన్నాడు. ఏ స్థానంలో రాహు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఆ వేగం అయ్యే రాహు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి చికాకులు సమస్యలు కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలాలు ఎక్కువ ఉన్నాయి. జన్మ కుజుల వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అందువల్ల కుజుడు రాహు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క రాహుకి అమ్మవారి యొక్క నామం శ్రీమాత్రే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి లలితా సహస్రనామాన్ని విన్నట్లయితే ఈ రాశి వారికి అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ధరణి గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి అస్తంచ మంగళం ప్రణమామ్యం అనే శ్లోకాన్ని ఏడు సార్లు పఠించి ఆ కుజుడికి ఏడు ప్రదక్షిణాలు చేసి కందులు దానం ఇచ్చినట్లయితే ఆ యొక్క కుజ బలం చేకూరుతుంది. తద్వారా వ్యాపార అనుకూలత వస్తుందన్నమాట.
మేషరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి ఈ రోజు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ఈరోజు వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు ఉండడం జరుగుతుంది. కృత్తికా వారికి మృగశిర వారికి అనుకూలం యోగాలు ఉన్నాయి ఈ రోజున. అందువల్ల వీరి ఇద్దరు కూడా ఏమైనా చేయడానికి అనుకూలతలు ఉంటాయి. రోహిణి నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారు పరిహారం చేసుకోవాలి. అట్లాగే ఈ యొక్క వృషభ రాశిలో జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. చదువు ఉద్యోగ రీత్యా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ద్వితీయ స్థానంలో భాగ్యంలో బుధ శుక్ర రవి సంచారం అనుకూలంగా ఉంది. అట్లాగే పంచమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మగురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయన్నమాట. ఈ జన్మగురుడు వల్ల ఆ గురుడికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసి గురు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకున్నట్లయితే గురు బలం చేకూరుతుంది అన్నమాట.
వృషభ రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి ఈ రోజు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఈరోజు మిథున రాశ్యాధిపతి గురుడు, కన్యా మిథునయోహ మిథున రాశ్యాధిపతి బుధుడు. ఆ బుధ అనుగ్రహం కలగడం కోసం ఈ రోజున బుధవారం అధిష్టాన దేవత వినాయకుడు కాబట్టి ఇక వినాయకుడు అనుగ్రహం కలుగుతుంది వీళ్ళకి. మిథున రాశి మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు ఈ యొక్క రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇట్లాగే ఆర్ద్ర పునర్వసు వారికి అనుకూలంగా ఉంది. అలాగే మృగశిర వారికి అనుకూలంగా ఉంది. ఆర్ద్ర నక్షత్రం మాత్రం ప్రతికూలంగా ఉంది కాబట్టి ఈ రెండు నక్షత్ర వాళ్ళు కూడా ఏ పని చేసినా సరే అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి. ఆర్ద్ర నక్షత్రం వారు కొన్ని జాగ్రత్తలు వహించాలి. అట్లాగే మిథున రాశిలో శుక్ర బుధ రవి సంచారం, జన్మ రవి, జన్మ రా బుధుడు, జన్మ శుక్రుడు అనుకూల యోగాలు ఇస్తారు. అట్లాగే అర్ధాష్టమ కేతు వల్ల కొన్ని సమస్యలు వస్తాయి ఈ రాశి వారికి. అలాగే అష్టమంలో శని సంచారం, నవమంలో రాహు సంచారం, అలాగే అష్టమంలో నవమంలో శని సంచారము, దశమంలో రాహు సంచారము, ఏకాదశంలో కుజుడు, ద్వాదశంలో గురు సంచారం జరుగుతుంది ఈ రాశి వారికి. అందువల్ల ఈ నవమంలో భాగ్యస్థానంలో శని, దశమ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నారు. ఏకాదశంలో కుజుడు వ్యాపారకారకుడు అనుకూలంగా ఉన్నాడు. ఏ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి విద్యా ఉద్యోగ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. ప్రమోషన్స్ వచ్చే వస్తాయనుకున్న వారు కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రతికూల యోగాలు ఉంటాయి. విద్యార్థులు కూడా సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏ సీట్లో ఏం చేద్దామా ఏం రాద్దామా అన్న ఆలోచనలో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. విద్యా ఉద్యోగం విషయంగా కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఏ స్థానంలో గురుడు ఉండటం వల్ల. అట్లాగే ఈ మిథున రాశి జన్మంలో బుధ శుక్రుడు ఉండటం వల్ల వ్యాపారం బాగుంటుంది. ఏకాదశంలో కుజుడు వల్ల వ్యాపారం బాగుంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే అర్ధాష్టమ కేతు ఒకడే ఇబ్బందిగా ఉన్నాడు. ఏ స్థానంలో గురుడు, గురు కేతువులు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా కేతువుకి గణపతికి సంబంధించి విశేషముగా ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని ఇరవై ఒక్కసార్లు పారాయణ చేసి గణపతికి బెల్లం నివేదన పెట్టినట్లయితే గణపతి అనుగ్రహంతో కేతు అనుకూలంగా వచ్చి అనుకూలమైన యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గురుడు కూడా ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి గురువారం నాడు శనగలు దానం ఇస్తే ఈ రాశి వారికి గురుబలం కూడా చేకూరుతుంది అన్నమాట.
మిథున రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. మరి ఈరోజు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, ఈయనకి వ్యయ స్థానంలో బుధ శుక్ర రవి సంచారము, ఏకాదశంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఏకాదశంలో గురుడు ఉన్నాడంటే ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం అవుతూ ఉంటాయి. దశమ కేంద్రంలో కుజుడు సంచారము, నవమంలో రాహు, అష్టమంలో శని సంచారం జరుగుతోంది. అలాగే తృతీయంలో కేతు సంచారం, అష్టమ శని వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శనివారం నియమాలు పాటించడము, వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ రోజున దర్శనం చేసుకుంటే వెంకటేశ్వర దీపారాధన చేసుకున్న, అలాగే వెంకటేశ్వర నామాలు గోవింద నామాలు పారాయణ చేసిన ఈ రాశి వారికి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ పని చేసినప్పటికీ కూడా ఈ రాశిలో కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. అందువల్ల ఈ యొక్క ఆశ్లేషకి అనుకూలంగా ఉంది, పునర్వసు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ రెండు నక్షత్రం వాళ్ళు ఏమైనా చేయొచ్చు. పుష్యమి నక్షత్రం వారు మాత్రం కొన్ని కొన్ని పరిహారాలు చేసుకుని చేసుకుంటే మాత్రం వాళ్ళకి అనుకూల సమయంలో వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
కర్కాటక రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. మరి ఈరోజు సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది?
సింహరాశి, ఈ సింహరాశికి ఏకాదశంలో బుధ శుక్ర రవి సంచారం. ఏకాదశంలో రవి ఉంటే సకల దోషాలు పోగొడతారని శాస్త్రం చెప్పబడింది కాబట్టి అటువంటి గ్రహాలకు అధిపతి అయిన రవి ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే సింహరాశికి ద్వితీయంలో భాగ్యస్థానంలో కేతు సంచారం, అష్టమ రాహు వల్ల ఇబ్బందులు వస్తాయి. అష్టమ రాహు వల్ల చికాకుల సమస్యలు వస్తూ ఉంటాయి. రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి సప్తమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే నవమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. కేంద్రంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు దశమ కేంద్రంలో. అందువల్ల మొత్తం మీద చూసుకున్నట్లయితే రాహు మాత్రమే ఇబ్బందిగా ఉన్నాడు. ఈ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి సింహరాశి వారు రాహుకి ఓం రామ్ రాహవే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, అట్లాగే అమ్మవారికి విశేషముగా నిమ్మకాయలతో ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేసి నిమ్మకాయలతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కలిగి విశేషమైన యోగాలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
సింహరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి ఈరోజు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది?
కన్యారాశి అధిపతి బుధుడు లగ్నంలో కేతు సంచారం వల్ల కొన్ని ఇక్కట్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ఈ కన్యారాశ్యాతు సప్తమంలో రాహు సంచారం, షష్టమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో కుజ సంచారం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అష్టమ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఆ యొక్క కుజుడు వల్ల కొంచెం వ్యాపారంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే రోగబాధలు రుణబాధలు వస్తూ ఉంటాయి. జన్మకేతు వల్ల కూడా కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా చదువు రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వీసా పర్మిట్లు అవి రావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఈ రోజున. అట్లాగే నవమంలో గురు సంచారం, దశమంలో బుధ శుక్ర రవి సంచారం అనుకూలంగా ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క జన్మంలో కేతువు, అష్టమ కుజుడు, వీరిద్దరే ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి కుజుడికి కేతువుకి పరిహారం చేసుకోవాలి. కేతువుకి ఓం కేతవే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు, ఓం కుజాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని చక్కగా విశేషంగా కుజుడికి ఈ రోజున మంగళవారం అవటం వల్ల అమ్మవారు యొక్క అను అనుగ్రహం కలిగితే ఆ యొక్క ఎల్లమ్మ తల్లికి విశేషమైన దేవత ఆ రోజున రేణుకా ఎల్లమ్మ, ఆ రేణుకామాతకి నమస్కారం చేసుకుని రేణుకామాత పూజ చేసుకున్నట్లయితే ఈ యొక్క దేవతా అనుగ్రహం కలిగి సుఖంగా ఉండటం జరుగుతుంది అన్నమాట.
కన్యారాశి గురించి చాలా బాగా చెప్పారు గురువుగారు. మరి ఇప్పుడు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
తులారాశి అధిపతి శుక్రుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. తులారాశి తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం. వృషభంలో అష్టమంలో గురుడు ఉన్నాడు. అలాగే ఈ యొక్క పంచమంలో శని, షష్టమంలో రాహువు, సప్తమంలో కుజుడు, వీళ్ళందరూ అనుకూలంగా ఉన్నారు. సప్తమ కుజుడు దోషమైనప్పటికీ కూడా మేషరాశి సంచారం కాబట్టి తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఇబ్బంది లేకుండా అనుకూలంగానే ఉంటుంది. అట్లాగే అష్టమంలో గురుడు ఇబ్బందిగా ఉన్న నవమంలో భాగ్యంలో బుధ రవి శుక్ర సంచారం అనుకూలంగా ఉన్నారు. అలాగే వృశ్చికంలో విశేషంగా చంద్రగ్రహ సంచారం, భాగ్యస్థానంలో చంద్ర సంచారం తులారాశికి అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ తులారాశి పరంగా చూసుకున్నట్లయితే అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసి దక్షిణామూర్తి దేవాలయం దర్శనం చేసుకున్న, లేదా గురు దేవాలయం ఏదైనా రా గురు రాఘవేంద్ర స్వామి కానీ, గురు దక్షిణామూర్తి కానీ, గురు దత్తాత్రేయ స్వామి, గురు సాయిబాబా కానీ ఎవరినైనా దర్శనం చేసుకుని వాళ్ళకి అర్చనా పూజ చేసుకున్నట్లయితే గురుబలం చేకూరుతుంది వీరికి.
తులారాశి గురించి చాలా బాగా చెప్పారు గురువు గారు. మరి ఈరోజు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి అధిపతి కుజుడు అర్ధాష్టమ శని సంచారం వల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే పంచమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అలాగే షష్టమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే సప్తమంలో గురు అనుకూలత, అష్టమంలో బుధ రవి శుక్ర ప్రతికూలతలు ఉన్నాయి. అయితే అష్టమ స్థానం సు ప్రతికూల స్థానం కాబట్టి శుభగ్రహాలే కాబట్టి అనుకూలం చేసే యోగాలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. ఇంకా శని ఇబ్బందిగా జన్మంలో చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు జన్మంలో ఉండడం వల్ల చంద్రబలం తక్కువగా ఉంటుంది. అలాగే చంద్రానుకూలత తక్కువగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని వల్ల శనివారం నాడు విశేషముగా లక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని పారాయణ చేయటం వల్ల ఈ యొక్క శని బాధలు తొలగి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో అనుకున్నవన్నీ సాధించడం జరుగుతుంది అన్నమాట.
వృశ్చిక రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. మరి ఈరోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనురాశి అధిపతి గురుడు, గురు అనుకూలత అనేది చక్కగా ఉంది. అట్లాగే రాశ్యాధిపతి గురుడు అర్ధాష్టమ రాహు వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఏకాదశంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో బుధ రవి విశేషంగా చూసుకున్నట్టయితే ధనుసు మకరం కుంభం మీనం అర్ధాష్టమంలో రాహువు, తృతీయంలో శని సంచారము, పంచమంలో కుజ సంచారము, షష్టంలో గురు సంచారము, సప్తమంలో బుధ రవి శుక్ర సంచారం అనుకూలంగా ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి ధనురాశికి అర్ధాష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి రాహుకు విశేషంగా చండీ పారాయణ చేసుకున్న, అట్లాగే సప్తశ్లోకి అమ్మవారికి సంబంధించి దుర్గా సప్తశ్లోకి పారాయణ పదకొండు సార్లు చేసుకున్నట్లయితే ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలిగి రాహు అనుకూలంగా ఉండి ధనురాశి వారు అనుకూలమైన యోగాలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
ధనుసు రాశి గురించి చాలా బాగా చెప్పారు గురువుగారు. ఇప్పుడు మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది?
మకర రాశి అధిపతి శని. శని భాగ్యంలో ఉండడం వల్ల శని అనుకూలత ఉంటుంది వీళ్ళకి. ఏలినాటి శని ప్రభావం అంతగా చూపించడు. తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే అర్ధాష్టమ కుజుడు ఇబ్బందిగా ఉన్నాడు. పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. షష్టంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. దశమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అట్లా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీళ్ళకి మకర రాశి వారికి. అలాగే చంద్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు ఏకాదశంలో. అందరూ అనుకూలంగా ఉన్నారు కాబట్టి అర్ధాష్టమ కుజుడే ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కుజుడికి పరిహారం చేసుకోవాలి. మంగళవారం నాడు విశేషముగా ఈ యొక్క సుబ్రహ్మణ్య కార కారావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. అట్లాగే హనుమాన్ కవచం పారాయణ చేయడం ద్వారా హనుమత్ అనుగ్రహంతో సుబ్రహ్మణ్య అనుగ్రహంతో విశేషమైన వార్తలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
మకర రాశి గురించి చాలా బాగా చెప్పారు గురువుగారు. మరి ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది?
కుంభరాశి అధిపతి జన్మంలో శని ఉన్నాడు, ద్వితీయంలో భాగ్యంలో రాహు ఉన్నాడు, తృతీయంలో కుజుడు, అర్ధాష్టమ గురుడు, పంచమంలో బుధ రవి శుక్ర సంచారం, పంచమం అనుకూలంగా ఉంది. అట్లాగే ఈ యొక్క చంద్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశికి జన్మశని వల్ల ఇబ్బందులు వస్తాయి, కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క ఇబ్బందులు వస్తాయి. జన్మంలో శని ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే భాగ్యంలో రాహు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల అనుకూలతలు బాగానే, అర్ధాష్టమంలో గురుడు గురుబలం తక్కువగా ఉంటుంది, తద్వారా అనుకూలతలు తక్కువగా ఉంటాయి. అలాగే కేతు కూడా అనుకూలంగానే ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క రాహుకి తర్వాత గురుడికి జన్మ శని కాబట్టి శనికి ఈ ముగ్గురికి కూడా పరిహారాలు చేసుకోవాలి. ఈ శని భగవానుడికి విశేషముగా ఓం శనీశ్వరాయ నమః అని పంతొమ్మిది సార్లు జపం చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి నువ్వులు బెల్లము కలిపి ఉండ చేసి శనీశ్వరుడు ముందు నల్ల వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన వేసి స్వామికి నివేదన చేసినట్లయితే శని భగవాను అనుగ్రహం కలుగుతుంది అనమాట. తద్వారా ఏలినాడు శని సమస్యలు అవి తొలగి చక్కగా అనుకూల యోగాలు అనుకున్న వార్తలు వినే అవకాశం ఉంటుంది అన్నమాట.
కుంభరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది ఈరోజు?
మీనరాశ్యాధిపతి గురుడు. మీనరాశి లగ్నంలో లగ్నంలో రాహు వల్ల, వ్యయంలో శని వల్ల ఏలినాటి శని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే ద్వితీయంలో భాగ్యంలో కుజుడున్నాడు, తృతీయంలో గురుడున్నాడు, అర్ధాష్టమంలో బుధరవి శుక్రులు ఉన్నారు. అట్లాగే సప్తమంలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నారు. ఇలా మొత్తం మీద చూసుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ రాశి వారికి. జన్మంలో రాహు వల్ల ఇబ్బందులు వస్తాయి. అట్లాగే అర్ధాష్టమంలో బుధ, రవి, శుక్ర వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీళ్ళు విశేషంగా ఈ రాహుకి, బుధ, రవి, శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి, బుధుడికి అధిష్టాన దేవత వినాయకుడు కాబట్టి, అట్లాగే రవికి అధిష్టాన దేవత సూర్యభగవానుడు కాబట్టి చక్కగా విశేషంగా సూర్యభగవానుడికి మూడు సార్లు అర్ఘ్యం మొదలుపెట్టి విశేషంగా ఓం భాస్కరాయ నమః అనే నామాన్ని పన్నెండు సార్లు చెప్పి సూర్యుడికి అర్ఘ్యం వదిలిపెట్టడం ద్వారా సూర్యానుగ్రహము. అట్లాగే బుధుడు వినాయకుడికి గం గణపతయ నమః అని పదకొండు సార్లు నామాన్ని జపం చేసి, అట్లాగే శుక్రవారం శుక్రుడికి రాహుకి కూడా అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి ఓం మహాగౌర్యై నమో నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే గౌరీ అనుగ్రహం కలిగి అమ్మవారి అనుగ్రహంతో చక్కగా అనుకున్న కోరికలు వినే అవకాశాలు వీరికి ఉంటాయన్నమాట.
మీనరాశి గురించి చాలా బాగా చెప్పారు గురువు గారు. చూశారు కదా ఈరోజు పంచాంగం అలాగే ద్వాదశ రాశి ఫలాలు. మరి గురువుగారు చెప్పిన నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. నమస్కారం.